Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేది భారత ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ప్రారంభించిన ముఖ్యమైన పథకం. ఈ పథకం ద్వారా దేశంలోని చిన్న మరియు రైతులకు ఆర్థిక సహాయం అందించడం జరుగుతోంది. ఇప్పటివరకు ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి 3 విడతలుగా 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు అందించబడుతున్నాయి. కానీ తాజాగా ఈ పథకంలో మార్పులు చేస్తూ రైతుల కోసం మరింత సహాయం అందించాలనే ఉద్దేశంతో ప్రతి విడతలో రైతులకు 4000 రూపాయలు అందించనున్నట్లు సమాచారం. అంటే సంవత్సరానికి మొత్తం 12,000 రూపాయల వరకు రైతులు పొందగలుగుతారు. ఈ నిర్ణయం రైతులకు ఒక పెద్ద ఉపశమనంగా భావించబడుతోంది. వ్యవసాయం మీదే ఆధారపడి జీవించే రైతులు విత్తనాలు కొనుగోలు చేయడం, ఎరువులు, పురుగుల మందులు వంటి ఖర్చులను తీర్చుకోవడం కోసం ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. ఈ సందర్భంలో ప్రభుత్వం అందించే ఈ సాయం రైతులకు ఎంతో ఉపయుక్తంగా మారుతోంది. భూమి పత్రాలు, ఆధార్, బ్యాంకు ఖాతా వివరాలు సమర్పించి ఈ పథకంలో నమోదు చేసుకోవచ్చు. డబ్బులు నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయబడతాయి. ఈ విధానం పారదర్శకంగా ఉండడమే కాకుండా మధ్యవర్తుల అవినీతి అవకాశాలను కూడా పూర్తిగా తగ్గిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే రైతులకు ఈ పథకం ఒక ఆశాకిరణంలా మారిపోయింది. 4000 రూపాయలుగా వచ్చే విడతలు వారికి వ్యవసాయంలో పెట్టుబడి పెట్టడానికి, కుటుంబ అవసరాలు తీర్చుకోవడానికి ఉపయోగపడతాయి. దీనివల్ల రైతుల ఆర్థిక స్థితి కొంతమేర బలపడే అవకాశాలే ఉన్నాయి. ప్రధానమంత్రి కిసాన్ యోజనలో 4000 రూపాయల రూపంలో కొత్త సహాయం రావడం రైతుల్లో ఆనందాన్ని కలిగిస్తోంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రైతుల సంక్షేమం పట్ల తమ కట్టుబాటును మరోసారి చాటి చెప్పింది. రైతు సుఖంగా ఉంటేనే దేశం సుఖంగా ఉంటుందన్న సూత్రాన్ని ఈ పథకం ద్వారా మరింత బలంగా చూపిస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.